యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని శారాజీపేట గ్రామానికి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి కంతి మధు విజయం సాధించిన సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ సందర్భంగా కంతి మధు మాట్లాడుతూ తనను గెలిపించిన గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన సంక్షేమ పథకాలను ప్రతి కుటుంబానికి అందేలా కృషి చేస్తానని తెలిపారు. ప్రజలు అందించిన ఈ విజయాన్ని వమ్ము కాకుండా నిరంతరం గ్రామ అభివృద్ధి కోసం కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ డైరెక్టర్ కిష్టయ్య తదితరులు పాల్గొన్నారు.
శారాజీపేట గ్రామం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నాకు ఎమ్మెల్యే గారు టికెట్ ఇవ్వడం జరిగింది. ఆ నమ్మకంతో నన్ను శారాజీపేట గ్రామ ప్రజలు నన్ను దీవించి ఆశీర్వదించారు. రెండు వందల ఎనభై రెండు ఓట్ల మెజార్టీతో నేను గెలుపొందాను. మా వార్డు మెంబర్లు పది వార్డులుంటే పదిలో ఆరు వార్డులు కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అదేవిధంగా నాపై నమ్మకంపై నమ్మకం ఉంచి నన్ను ఆశీర్వదించిన శారాజీపేట గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఊరు అభివృద్ధి కోసం ఊర్లో డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లు కానీ, మిగతా ఎలక్ట్రీషియన్, వీధి లైట్లు, ఏ సమస్య ఉన్నా కానీ ఏ సమస్య ఉన్నా దాన్ని దృష్టిలో పెట్టుకొని అందరి సలహాలు సూచనలు తీసుకొని నేను ఊరు అభివృద్ధికి కృషి చేస్తానని ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you all for your support.
ఇది యాదాద్రి భువనగిరి జిల్లా Aleru మండలానికి సంబంధించిన ప్రత్యేక వార్తా కథనం.
And the people.
మరిన్ని స్థానిక మరియు రాజకీయ అప్డేట్స్ కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి.